జాతకంలో గురుడు ప్రభావం చేసే అంశాలు ఏమిటి, గురుడు కలిగించే బాధలు ఏమిటి, ఉత్తమ గురుడిగా రాణించాలన్నా గురునిగా రాణించాలన్నా గురుని యొక్క అనుగ్రహం, గురువులు పెద్దల యొక్క అనుగ్రహం, గురు ఉపదేశం పొందాలన్నా ఈ గురుగ్రహమే కారకుడు. మతాన్ని గౌరవించడం, కట్టుబాట్లను, సంప్రదాయాలు, ఆచారాలు అనుగుణంగా ప్రవర్తించడం గురుని యొక్క ప్రభావమే అవుతుంది. ధర్మ ప్రవృత్తి కలిగి ఉండాలంటే గురుదృష్టి ఉండాలి. దైవానుగ్రహం, నిష్పక్షపాత బుద్ధి, సత్పురుషుల యొక్క సాంగత్యం గురుడే కారకుడు అవుతాడు. యజ్ఞాలు, యాగాలు, పూజలు, దైవసేవ చేయాలన్నా గురు కటాక్షం అనేది ఉండాలి. ఇతరులను లౌక్యంతో, మంచి మాటకారితనంతో మెప్పించి ఒప్పించగలిగే నైపుణ్యం గురుడు కలిగిస్తాడు. ఉద్యోగస్తులకు పై అధికారుల యొక్క వారి యొక్క అనుగ్రహం, ప్రమోషన్లు, మన్నన, ఉన్నత స్థితిని గురుడు కలిగిస్తాడు. ఇతరుల మర్మాలను గ్రహించడ గ్రహించడానికి గురుడే కారకుడు అవుతాడు. బ్యాంకు నిల్వలు, సంపద, వైభవానికి గురువే కారణం. నైతిక ప్రవర్తన, నియమావళి బద్ధులై నియమావళి బద్ధులై జీవించేందుకు గురుగ్రహం అనుగ్రహం ఉండాలి. బిరుదులతో సన్మానం, బిరుదులు పొందడం, గౌరవం పొందడం, అవార్డులు పొందడం ఇవన్నీ కూడా గురుని యొక్క అధీనంలోనే ఉంటాయి. గురు యొక్క గురుని యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. విచిత్ర గృహ నిర్మాణాలు, సుఖజీవనం, సుఖ నివాసం ఈ కలిగి ఉండడానికి గురుబలం ఉండాలి. వేదాంగ విద్యలు, శాస్త్రం, మీమాంస, తర్కం ఈ శాస్త్రాలు రావాలన్నా గురుబలం ఉండాలి. గురుడు కలిగించే బాధలు ఏమిటి? విద్యలో ఆటంకాలు కలిగిస్తాడు. చదువుకున్న విద్యకు రాణింపలేకు రాణింపలేకుండా ప్రపంచ ప్రపంచ జ్ఞానం లేని ముద్దు స్వభావం కలిగిస్తాడు. ఆచారాలు సంప్రదాయాలు పాటించకుండా వ్యతిరేకతను కలిగిస్తాడు. పెద్దలు గురువుల వల్ల అవమానాలు, మతానికి విరుద్ధమైన విరుద్ధమైన పనులు చేయిస్తాడు. స్థూలకాయంతో అలసత్వాన్ని, అందవికారాన్ని కలిగిస్తాడు. సన్యాసులు, సాధువుల వల్ల మోసపోయేటట్లు చేస్తాడు. కోర్టు వ్యవహారాల్లో చిక్కుకుని సివిల్ కేసుల ద్వారా డబ్బు సమయం డబ్బు సమయం వృధా అయ్యేటట్లుగా మనస్తాపాన్ని కలిగే కలిగేలా చేసేవాడు గురుగ్రహం. గురుడు యొక్క పీడ అటువంటిది. ఈ ఇటువంటి స్థితిలో జాతక పరిశీలన చేయించుకుని గురునికి సంబంధించినటువంటి పరిహార క్రియలు చేసుకోవడం మంచిది.